హలో ఆల్, బాగా జలుబు చేసింది. అలాగే నాకు నోటికి ఏదైనా కారం కారంగా తినాలనిపించింది. అందుకే నేను ఈ కారం రైస్ చేసుకుని తింటున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. మునగాకు కారం పొడి మొన్న చేసి వీడియో పెట్టాను కదా, మళ్ళీ కావాలంటే ఒకసారి ఆ వీడియో కూడా మీరు చూడొచ్చు. మునగాకు కారపొడి ఎలా చేసుకోవాలో ఒకసారి చూడండి. తర్వాత కడాయిలో ఆయిల్ వేసుకుని, ఆయిల్ అయినా నెయ్యి అయినా మీ ఇష్టము, కొంచెం పల్లీలు వేసుకుని ఇలా ఫ్రై చేసుకుని పల్లీలు తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత దీనిలో 2 ఎండుమిరపకాయలు కూడా వేసుకుని ఎండుమిరపకాయలు కూడా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. రైస్లోనే వేసుకోవచ్చు, కానీ అవి మెత్తగా అయిపోతాయి ఎండుమిరపకాయలు, అందుకే నేను తీసి పక్కన పెట్టుకున్నాను. అదే ఆయిల్లో కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, వెల్లుల్లిపాయలు, కొంచెం కరివేపాకు వేసుకుని మనం ముందుగానే రైస్ని కొంచెం ఇలా పొడి పొడిగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మీకు సరిపడా పెట్టుకోండి. తర్వాత దానిలో కొంచెం కారపొడి, 2 స్పూన్స్ కారపొడి వేసుకున్నాను. అలాగే కొంచెం సాల్ట్, మీకు ఉప్పు సరిపడా వేసుకోండి. తర్వాత ఒక హాఫ్ స్పూన్ కారం వేసుకోవాలి. కారం వేసుకుంటే ఇంకా చాలా టేస్ట్. ఇలా మొత్తం కలిసేలా కలుపుకోవడమే. చూసారు కదా, ఇలా ప్లేట్లోకి తీసుకుని తింటే ఆహా, జలుబు చేసిన వాళ్ళకైతే ఇది ఒక అమృతంలా ఉంటుందండి. చాలా బాగుంటుంది. Subscribe my channel.